Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి మంచి ముగ్గుతో మీ ముందుకు వచ్చేసిన. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. ముగ్గు చూసి ముగ్గు ఎలా ఉందో ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి. ఈ ముగ్గు గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను నేను ఈ వీడియోలో. ఈ ముగ్గుకి ఎన్ని చుక్కలు, ఈ ముగ్గు ఎలా వేసామో దాని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తా. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. హోమ్ రెమెడీస్తో, మంచి వంటలతో, అన్ని రకాల టిప్స్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్లో మంచి మంచి వీడియో వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ముగ్గు వచ్చేసి పొంగల్ అండ్ పాట్ అండ్ చెరుకు గడల ముగ్గు. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. 12 చుక్కలు, 5 వరుసలు వేసుకోవాలి. ఫస్ట్ మధ్యలో ఫ్లవర్ గీసుకొని దాని తర్వాత ఫ్లవర్స్ మీద కుండలు, పాట్స్, పొంగల్ అనేది వేయడం జరిగింది. ఆ పొంగల్కి మేమైతే వైట్ కలర్ నింపుతున్నాము. వీడియోలో చూసి చెప్పండి ఎలా ఉందో. వీడు వచ్చేసి మా అన్నయ్య కొడుకు, ఎలా ఉన్నాడో చూసి చెప్పేయండి. అయితే ముగ్గు వచ్చేసి మా వదిన వేసింది, ఎలా ఉందో చెప్పేయండి. ముగ్గు వేయడం అయిపోయింది, దానికి కలర్స్ నింపుతుంది మా వదిన. కలర్స్ నింపడానికి టీ జాలి హెల్ప్ తీసుకుంది. టీ జాలి హెల్ప్ తీసుకొని కలర్స్ అనేది నింపుతుంది. ఇక్కడ నేను చెరుకు గడలకు ఆకులు గీస్తున్నా, చూసేయండి. లోపల ఫ్లవర్స్కి అయితే మా వదిన pink colour, green colour, light green colour, thick green colour అనేది నింపడం జరిగింది. పాట్స్కి వచ్చేసి pink colour and thick green colour, sorry, light green colour and పాట్స్కి అయితే బ్లూ కలర్ నింపడం జరిగింది. ఎలా ఉందో చూసి చెప్పండి. కలర్స్ అయితే ముగ్గు ఎలా ఉందో చూసి చెప్పండి. అయితే ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి మేము ఇలా ముగ్గులు వేసుకుంటాం. ముగ్గులో కలర్స్ వేసుకొని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి ఫెస్టివల్కి. ముగ్గు వేయడం అయితే అయిపోయింది. కలర్స్ అయితే మా వదిన వేస్తుంది. ముగ్గు అనేది ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ రోజు మా సైడ్ అయితే ఒక తీర్థం ఉంటుంది. ఆ తీర్థం పేరు వచ్చేసి లింగగిరి జాతర అంటారు అందరూ. ఆ ఫెస్టివల్ రోజు ఈవినింగ్ తప్పనిసరిగా చాలామంది వెళ్తారు. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. చాలామంది ఆ టెంపుల్కి ఫెస్టివల్ రోజు వెళ్తారు. జాతర బాగా జరుగుతుంది. ఫెస్టివల్ రోజు లింగగిరి జాతరకి వెళ్ళి ఆ దేవుణ్ణి, లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని ఒక చిన్న నమ్మకం. సంక్రాంతి ఫెస్టివల్ రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే మీది ఏ విలేజో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందని నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. లాస్ట్లో చూసేయండి, కలర్స్ వేయడం అయిపోయింది. ముగ్గు ఎలా వచ్చిందో చూసి చెప్పేయండి. ఈ పొంగల్కి మేమైతే బెల్లన్నం చేసుకున్నాం. మీరు కూడా చేసుకుంటే కామెంట్ చేయండి. లాస్ట్లో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.